సమయం వచ్చింది. న్యూ ఇయర్ కి ముందే ఇది నువ్వు తెలుసుకోవాలి. న్యూ ఇయర్ కి గుడికి వెళ్ళాలి అనుకుంటున్నావా? సరే, ఒకవేళ జనవరి 1కే నిజంగా కొత్త సంవత్సరం మొదలైతే చెట్లు కూడా ఆకులు మార్చుకుందామనేవి. కానీ చెట్లు ఏమంటాయో తెలుసా? ఇది కరెక్ట్ టైం కాదు అంటాయి. మరి ఎప్పుడు అంటే ఈ వింత చూడు. మార్చి ఏప్రిల్ వచ్చేసరికి చెట్లు చెబుతాయి కొత్త ఆకులు వచ్చాయని. రైతులు అంటారు కొత్త పంట సిద్ధమైంది అని. ప్రభుత్వం అంటుంది బడ్జెట్ ప్రవేశపెడుతున్నామని. పిల్లలు అంటారు పరీక్షలు అయిపోయాయి, కొత్త క్లాసుల్లో అడుగు పెడుతున్నామని. What a coincidence! ఇవన్నీ ఒకేసారి యాదృచ్ఛికంగా జరుగుతాయా? అంటే ఇదే ప్రకృతికి కొత్త సంవత్సరం, అసలైన న్యూ ఇయర్. అందుకే మన పూర్వీకులు చెప్పారు, ఎక్కడ జీవితం మారుతుందో అదే నిజమైన కొత్త సంవత్సరం, అదే హిందూ నూతన సంవత్సరం. మనకు ఉగాది, మనం జరుపుకునేదే అసలైన న్యూ ఇయర్. మీకు ఇప్పటికైనా అర్థమైందా? చూసి వదిలేస్తావా, లేక అందరికీ తెలిసేలా షేర్ చేస్తావా?